ప్రజా సౌకర్యాల కోసం అంటూ ఉన్న సెక్రటేరియట్ని పడేసి కొత్తగా సెక్రటేరియట్ని నిర్మించారు. నిజంగా ఇది ప్రజా సౌకర్యాల కోసం నిర్మించినటువంటిదా లేక స్వప్రయోజనం కోసం నిర్మించినటువంటిదా?
ప్రాణహిత చేవెళ్ళ కానీ, రంగారెడ్డి కానీ, ఎస్ఎల్బిసి కానీ అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. CONGRESS ప్రభుత్వం ఉన్నప్పుడు 10% 20% తక్కువ పెండింగ్లో ఉన్నాయని పక్కకు పెట్టేసి కాళేశ్వరం ఒకటే ప్రతి ఒక్క డబ్బులను తీసుకుపోవడం, కాళేశ్వరం పెట్టడం. ఈరోజు ఏమైంది, కాళేశ్వరంలో చుక్క నీళ్ళు లేదు. 6 నెలల నుంచి ఒక చుక్క నీళ్ళు లేదు. దేవుని వల్ల గత 5 సంవత్సరాలు వానలు పడ్డాయి కదా, అదే వచ్చి శ్రీరామ్ సాగర్ కానీ వాన నీళ్ళే. కాబట్టి కాళేశ్వరం వల్ల 100% దెబ్బతిన్నది. అదే పైసలు హైదరాబాద్లో కాకుండా చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి, రంగారెడ్డి కానీ ఇది కానీ అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. వాళ్ళ మీద పెడితే ఇప్పుడు చాలా డెవలప్ అయ్యేది, హైదరాబాద్లో పెట్టినా కూడా డెవలప్ అయ్యేది. కాబట్టి 100% కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అది వయబుల్ ప్రాజెక్ట్ కాదని అనేక మంది ఇంజనీర్లు చెప్పారు, మేధావులు చెప్పారు, బ్యూరోక్రాట్స్ చెప్పారు, లీడర్లు చెప్పారు. అయినా కూడా వాళ్ళు ఖచ్చితంగా కక్షపూరితంగా బట్టి మీరేంది అనేది నా మెదడు కరిగించి పెట్టినా, నా రక్తం కరిగించి పెట్టినా అని KCR గారే అన్నారు. మన ఎంక్వైరీ పెడతాన్నారు ఇంజనీర్, మాకేం తెలియదు. ఎలాంటి వాళ్ళతోటి మీటింగ్ పెట్టడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇట్లా వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు డిజైన్ ఇచ్చారు, మేము కట్టినాము. కాబట్టి KCR గారు ఏమైపోయిందంటే ఇంజనీర్ ఆయననే, అకౌంటెంట్ ఆయననే, ఫైనాన్స్ ఆయననే, అడ్మినిస్ట్రేటర్ ఆయననే, ముఖ్యమంత్రి ఆయన, అంతా నేనే అని తీస్తే అది కాదు కదా. ఇది ప్రజాధనం. అయ్యో కస్టోడియన్ 5 years, 5 years గురించి నువ్వు కస్టోడియన్గా వచ్చినావు, దాన్ని కాపాడే బాధ్యత నీది. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టడం, ఈ విధంగా డిజైన్స్, ఈ విధంగా ప్రాజెక్టులు కట్టడం అనేది మరి ప్రతి ఒక్క పిల్లోని మీద ఈరోజు 2 లక్షల రూపాయలు అప్పు చేసినటువంటి ఘనత ఈ యొక్క TRS పార్టీ.
గతంలో KCR అపోజిషన్ లేకుండా చేశాడు. బట్ అదే KCR ఇప్పుడు మీ ప్రభుత్వాన్ని పడగొట్టే అవకాశం కూడా లేకపోలేదు. బట్ అలాంటి చర్యలకే కనుక పాల్పడితే మీరు ఎలా ఎదుర్కొంటారు?
చూడండి, ఈరోజు క్లియర్ మ్యాండేట్ ఇచ్చిండ్రు TELANGANA ప్రజలు CONGRESS పార్టీకి 5 సంవత్సరాలు రూలింగ్ చేయమని చెప్పి. ఒకవేళ KCR గారు కానీ KTR కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ అలాంటి దుశ్చర్యలు పాల్పడితే తరిమి తరిమి కొడతారు. ఎందుకంటే మ్యాండేట్ ఇచ్చిండ్రు, ఆగండి 5 సంవత్సరాలు. ఈరోజు గతంలో టీడీపీ పార్టీని, CONGRESS పార్టీని, అన్ని పార్టీలను మింగేసింది. ఈరోజు అపోజిషన్ నుండి కూడా రూలింగ్ పార్టీని పడేస్తామంటే ప్రజలు చూసుకుంటారు, మేము నాయకులను చూసుకోవాల్సిన అవసరం లేదు. TELANGANA ప్రజలు చాలా ఫెరోషియస్, ఆకలినైనా ఓడుస్తారు కానీ ఆత్మగౌరవం లేకుండా మాత్రం TELANGANA ప్రజలు ఓడ్చుకోరు. గతంలో ఇంతకుముందు చెప్పాను నేను, ఇంతకుముందు డిస్కషన్లో ఎన్టీ రామారావు ఏదైతే నాదెండ్ల భాస్కరరావు దించితే ఏ విధంగా ప్రజా ఉద్యమం వస్తుందో అంతకంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది TELANGANAలో. ఎందుకంటే 10 సంవత్సరాలు రూలింగ్ చేసిండ్రు, 5 సంవత్సరాలు మ్యాండేట్ ఇచ్చిండ్రు. అలాంటి దుశ్చర్యలు పాటుపడితే మాత్రం తగిన గుణపాఠం మళ్ళీ వాళ్ళ గొయ్యి వాళ్ళే దూకుంటారు తప్ప ఇంకా వేరేది లేనే లేదు. అలాంటి అవివేకమైన పని చేస్తారని నేనైతే అనుకోను.
CONGRESS పార్టీలో సీనియర్ నేతలు ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా హైకమాండ్ REVENTH REDDY ని సీఎంగా సెలెక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి?
ఒకటండి, ఆయన పీసీసీ అయినప్పుడు CONGRESS పార్టీ అయోమయంలో ఉండే. ఉత్తమ్ కుమార్ రెడ్డి రిజైన్ చేసిన తర్వాత అనుకోని పరిస్థితులలో పిసిసి ప్రెసిడెంట్ తీసుకోవడం జరిగింది. అప్పుడు పార్టీ ఎక్కడ గెలుస్తుంది, డిపాజిట్ రానటువంటి పరిస్థితి. గ్రేటర్ హైదరాబాద్లో 1-2 సీట్లు తప్ప ఎక్కడ గెలవనటువంటి పరిస్థితి, డిపాజిట్ రాని పరిస్థితి. అలాంటి పార్టీని సింగిల్ హ్యాండ్గా అనేక మంది ఉన్నప్పటికీ ఆయన సొంత బలంతో, అదేవిధంగా అధిష్టానం కూడా వచ్చి ఇక్కడ కూర్చొని, రాహుల్ గాంధీ కానీ, థాకరే కానీ, మాణిక్రావు కానీ అందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చొని సీనియర్స్ని కూడా అందరం కలిసి మన శత్రువు ఈరోజు KCR కాబట్టి ఆయన దించాలనే ఒక పట్టుదలతోటి సీనియర్స్ అందరూ కలిసి ఈరోజు ఆయన అందరి ప్రోద్బల సమిష్టి పోరాటంతో ఈరోజు ఆయన పిసిసి నాయకత్వంలో ముందుకు పోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి క్రైసిస్ కేసీఆర్ని ఓడగొట్టిండి పిసిసి ప్రెసిడెంట్గా. రెండోది అన్నీ కూడా ప్రోగ్రామ్స్ కూడా పాదయాత్ర చేయడం జరిగింది, ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది, ప్రజలలో పోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకడు మరి అందరు చేసినప్పటికీ ఆయనకు కొన్ని అధిష్టానం కూడా కొద్దిగా ఫెరోషియస్గా ఉండాలి. ఎందుకంటే ఈరోజు REVENTH REDDY గారు KCR గారు చేసినటువంటి విక్టిమైజేషన్, ఆయన ఏ విధంగా వెంటాడి వెంటాడి వేటాడిండో ఈరోజు ఆయన ఆ విధంగా చేరడానికి, ఆ విధంగా కావడానికి కూడా కారణం KCR గారే. ఏదైతే ఇంట్లోకి వెళ్ళి తీసుకుపోవడం, అలా కూతురు పెళ్ళి ఉంటే కూడా తీసుకుపోయి ఓటుకు నోటు అని చెప్పి ట్రాప్ చేయడం, అయితే వాళ్ళ మనుషులను పెట్టుకొని వీళ్ళన్నీ కూడా ఆయనకు సంకల్పం వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క అధిష్టానం కూడా చెప్పడం జరిగింది. నా యొక్క గోల్ ఒకటే, కేసీఆర్ని ఓడగొడతా అని చెప్పిండి, ఓడగొట్టిండు. కాబట్టి అలాంటి సంకల్పం ఉన్న నాయకుడు కాబట్టి అధిష్టానం కూడా ఆలోచన చేసింది. మెజారిటీ ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి కావాలని చెప్పింది. కాబట్టి అన్నీ తీసుకున్న తర్వాతనే ముఖ్యమంత్రిగా REVENTH REDDY అయితేనే కరెక్ట్ అని చెప్పి అధిష్టానం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు TELANGANA ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చిండ్రు. గతంలో 2014లో కూడా ఏదైతే TRS పార్టీకి మ్యాండేట్ ఇచ్చారో, తర్వాత ఎంపీ ఎలక్షన్ అప్పుడు కూడా అదే 12-13 ఇచ్చిండ్రు. కాబట్టి ఈసారి 100% మన 12 నుంచి 13 గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే TRS పార్టీ, BRS పార్టీ ఈరోజు నలిఫై అయిపోతుంది. ఈరోజు ఫైట్ అనేది బీజేపీ CONGRESS మధ్యలో ఉంటుంది తప్ప ఈ రెండింటి మధ్యలో ఈ యొక్క టీఆర్ఎస్కి ఎజెండా లేదు, జెండా లేదు. కాబట్టి ఆ కూటమిలో లేదు, ఈ కూటమిలో లేదు. కాబట్టి ఏ విధంగా వాళ్ళు గవర్నమెంట్ లేదు కాబట్టి ప్రాంతీయ పార్టీ ఇర్రిలవెంట్ అయిపోతుంది. రాబోయే రోజుల్లో BRS పార్టీ ఉండదు. BRS బీజేపీ CONGRESS మధ్యలో పోటీ కాబట్టి 100% 12 నుంచి 13 గెలిచే అవకాశాలు మాత్రం 100% గెలుస్తాం మేము.